Pushpa 2 release సందర్భంగా జరిగిన తొక్కిసలాట వల్ల ఓ మహిళ మరణించటం, ఓ అబ్బాయి ఆరోగ్యం ప్రాణాంతకంగా మారటం తెలుగు సినిమా ఇండస్ట్రీలో అత్యంత వివాదాస్పదంగా మారిన విషయం తెలిసిందే. ఈ వివాదంలో ఐకాన్ స్టార్ను అరెస్ట్ చేసి చంచల్గూడ జైలుకు తరలించటం, ఆ తర్వాత ఆయన బెయిల్పై విడుదల కావటం వివాదంలో భాగంగా మారింది. అయితే ఈ వివాదం సమసిపోయే దశలో ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. పుష్ప 2 సినిమా గురించి, తొక్కిసలాట గురించి ఆయన చేసిన కామెంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. డిసెంబర్ 4వ తేదీన హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్లో నిర్వహించిన ప్రీమియర్ షో సందర్భంగా ఊహించిన దానికంటే ఎక్కువగా ప్రేక్షకులు, అభిమానులు, అల్లు అర్జున్ ఫ్యాన్స్ వచ్చారు. ఈ సందర్భంగా జనాలను అదుపు చేయటానికి పోలీసులు లాఠీచార్జ్ నిర్వహించారు. దాంతో అక్కడ పరిస్థితులు మరింత అదుపు తప్పాయనేది ఓ వాదన తెరపైకి వచ్చింది. అయితే ఇదిలా ఉండగా 9:30 గంటల ప్రాంతంలో పుష్ప 2 ప్రీమియర్ షో చూడటానికి అల్లు అర్జున్ తన కుటుంబ సమేతంగా, అలాగే రష్మిక, మదనపల్లి వైసీపీ అభ్యర్థి, ఇంకా చిత్ర యూనిట్ అందరూ సంధ్యా థియేటర్కు వచ్చారు. ఆ సమయంలో ఆర్టీసీ క్రాస్ రోడ్డు రద్దీగా ఉన్న సమయంలో అల్లు అర్జున్ అక్కడకు వస్తూ కారు టాప్ తీసి అభిమానులకు అభివాదం చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అందువల్ల పరిస్థితి అదుపు తప్పిందనే విమర్శలు వచ్చాయి. ఆ కారణంగానే తొక్కిసలాట జరిగిందని చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే సంధ్యా థియేటర్ వద్ద పుష్ప 2 తొక్కిసలాట ఘటనపై తాజాగా వైఎస్ఆర్సీపీ నేత, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే Kethireddy Venkatarami Reddy ఓ ఇంటర్వ్యూలో సంచలన వ్యాఖ్యలు చేశారు. సంధ్యా థియేటర్ వద్దకు ఎక్కువ మంది రావటానికి కారణం రష్మిక మందన కావచ్చుగా, ఆమెను చూడటానికే అంతమంది వచ్చి ఉంటారని అనుకోవచ్చుగా, అలా ఎవరూ అనుకోలేదు, ఆమెపై కేసు కూడా పెట్టలేదు అని ఆయన అన్నారు. రష్మిక వల్ల తొక్కిసలాట జరిగిందనే కొత్త వాదనను సమర్థించుకుంటూ ఆమె నేషనల్ క్రష్. పుష్ప సినిమాలో అల్లు అర్జున్ చూడటానికి బావుంటాడా? గడ్డం పెంచి డీ గ్లామర్గా కనిపించాడు. ఆయన్ను చూడటానికి ఎవరొస్తారు? రష్మికను చూడటానికే వెళ్లి ఉంటారని అనుకోవచ్చుగా అని ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి అన్నారు. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారమవుతున్నాయి.